నీళ్లు తగ్గిన తర్వాత దేవుడు నోవహును మరియు అతని కుమారులను ప్రేమగా చూశాడు. మీరు ఫలించి అభివృద్ధి చెందండి, భూమిని నింపండి అని దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు నోవహుతో చెప్పాడు, అడవి జంతువులు, పక్షులు, చేపలు అన్నీ మీ చేతిలో ఉంటాయి. అన్నీ శాంతిగా మనుషులను గౌరవించాయి. దేవుడన్నాడు, మీకు కావలసిన ఆహారాన్ని నేను ఇస్తున్నాను, కానీ జీవానికి గుర్తైన రక్తాన్ని మాత్రం తినకూడదు. దేవుడు మనకు గుర్తు చేశాడు, ప్రతి జీవం ఎంతో విలువైనది. మనుషులు దేవుని స్వరూపంలో సృష్టింపబడ్డారు. అప్పుడు దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానం చేశాడు. ఇకపై జలప్రవాహంతో భూమిని నాశనం చేయను అని చెప్పాడు. ఆకాశంలో అందమైన ధనుస్సు కనిపించింది. అది దేవుని నిబంధనకు గుర్తు. దేవుడు మనలను ఎప్పటికీ మర్చిపోడు. ఎప్పుడైతే ధనుస్సు కనిపిస్తుందో దేవుడు తన ప్రేమ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటాడు. నోవహుకు ముగ్గురు కుమారులు, షేము, హాము, యాపెతు. వారి సంతానమే భూమంతట వ్యాపించింది. నోవహు వ్యవసాయం చేయడం ప్రారంభించాడు. అతడు ఒక అందమైన ద్రాక్ష తోటను పెంచాడు. ఒకరోజు నోవహు ఎక్కువగా ద్రాక్షారసం త్రాగాడు. అతడు తన గుడారంలో విశ్రాంతి తీసుకున్నాడు. హాము తన తండ్రిని చూసి గౌరవించకుండా ఇతరులకు చెప్పాడు, ఇది సరైన పని కాదు పిల్లలు. కాని షేము మరియు యాపెతు తండ్రిని గౌరవించాడు. వారు వెనుకకు నడిచి తండ్రిని కప్పారు. నోవహు తన కుమారులకు బోధించాడు, మన తల్లిదండ్రులను గౌరవించాలి. దేవుడు గౌరవాన్ని ఇష్టపడతాడు. నోవహు చాలా కాలం జీవించాడు. అతని కథ మనకు నేర్పేది, దేవుని మాట వినాలి, అందర్నీ గౌరవించాలి, దేవుని వాగ్దానాన్ని నమ్మాలి. ఈ కథ మీకు నచ్చిందా పిల్లలు? దేవుడు మీ అందర్నీ ఆశీర్వదించుగాక.